అందరికీ నమస్కారం. వయసు పెరగడం వల్ల వచ్చే నడుము నొప్పి, కీళ్ల నొప్పులతో పాటు ఏదైనా ప్రమాదం వల్ల ఎముకలు విరిగినప్పుడు అవి త్వరగా అతుక్కోవడానికి, అలాగే విపరీతంగా వచ్చే దగ్గు, కఫం, శ్వాసకి సంబంధించిన సమస్యలను తగ్గించడానికి ఆయుర్వేదంలో మెడిసిన్ లాగా వాడే ఈ నల్లేరు కాడలతో ఎంతో రుచిగా ఉండే పచ్చడి చేద్దాం. తీగలాగా పెరిగే ఈ నల్లేరుని ఇంట్లోనే పెంచుకోవచ్చు. ఇలా లేతగా ఉన్న కాడల్ని తీసుకుని పైన ఉండే పీచు తీసేయాలి. లేతగా ఉన్న ఆకులను కూడా కాడలతో పాటు పచ్చడిలో వేసుకోవచ్చు. దీని రసం వల్ల దురద వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇవి కట్ చేసే ముందు చేతులకి నూనె రాసుకోవడం కానీ లేదా చేతులు కొంచెం తడి చేసుకుని ఉప్పు కానీ రాసుకోవాలి. ఇలా కొంచెం ముదిరిన కాడలైతే చాకుతో కట్ చేసుకోవాలి. లేతవి అయితే చాకు వాడకుండా మెత్తగా విరిగిపోతాయి. ఎముకల్ని బలంగా చేసే దీన్ని వజ్రవల్లి అని, బోన్ సెటర్ ప్లాంట్ అని, అస్థి సంహార అని పిలుస్తారు. ఇలా ఇవన్నీ చక్కగా కట్ చేసుకున్న తర్వాత నీళ్లలో వేసి ఒకసారి బాగా కడిగి ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో ఒక స్పూను నూనె కాగిన తర్వాత పది మెంతి గింజలు, ఒక స్పూను ధనియాలు, అర స్పూను జీలకర్ర, రెండు స్పూన్ల నువ్వులు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా కలుపుతూ వేయించాలి. మాడిపోకుండా చక్కగా వేగిన వీటిని ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇదే కడాయిలో ఒక స్పూను నూనె వేసి తినే కారాన్ని బట్టి పది పన్నెండు పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు వేసి కడిగి పెట్టుకున్న నల్లేరు కాడల్ని కూడా వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఇవి లోపలి వరకు వేగేలా నెమ్మదిగా కలుపుతూ వేయించాలి. ఈ నల్లేరుకి దురద పుట్టించే స్వభావం ఉంటుంది కాబట్టి ఇవి లోపలి వరకు వేగేలా మంట లో ఫ్లేమ్లోనే ఉంచి నెమ్మదిగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మరొక స్పూను నూనె వేసి నాలుగు టమాటాలను సన్నగా కట్ చేసిన ముక్కలు వేసి రుచికి సరిపడా ఉప్పు, చిన్న ఉసిరికాయ సైజంత చింతపండు, పావు స్పూను పసుపు వేసి కలుపుతూ ఉడికించాలి. ఇవి ఇలా చక్కగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు రోలుగాని మిక్సీ గాని తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులను మెత్తగా దంచుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, నల్లేరు ముక్కలను కూడా వేసి వీటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఉడికించిన టమాటా ముక్కలు వేసి వీటిని కూడా మెత్తగా దంచి ఇదే స్టేజ్లో ఉప్పు చెక్ చేసుకుని అవసరమైతే కలుపుకోవచ్చు. తర్వాత ఇందులో మంచి ఫ్లేవర్ కోసం సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసి ఒకసారి కలిపి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్లో ఒక స్పూను నూనె కాగిన తర్వాత అర స్పూను ఆవాలు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి వేగిన తర్వాత తాలింపు వేసుకోవడమే. ఎన్నో ఔషధ గుణాలున్న ఈ నల్లేరు పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.